చిన్న పని మీద వెళ్తూ ఉండగా ఈ గుడి కనిపించింది.
అమ్మవారు
వారు గుడి లోపల నుండి రోడ్డు మీదకి చాలా పెద్ద విగ్రహంగా కనిపిస్తున్నారు.
వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు మాత్రం నార్మల్ గా వెళ్ళిపోయాం. వచ్చేటప్పుడు మాత్రం అమ్మవారిని చూద్దామని గుడి దగ్గర ఆగాము. తీరా చూస్తే ఈ గుడి భద్రకాళి అమ్మవారిది. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత పిల్లలు కాళికా అమ్మవారిని చూసి భయపడతారేమో అనుకున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి విగ్రహం చాలా శాంతంగా ఉంది.
భద్రకాళి
భద్రకాళి అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఈ అమ్మవారి విగ్రహం చాలా పెద్దది. వీడియో తీయడానికి కొంచెం భయపడ్డాను. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ వీడియో ఫొటోస్ అన్ని తీసుకోవచ్చమ్మా తీసుకో అన్నారు. అందుకే ధైర్యంగా వీడియో తీశాను. అలాగే ఇక్కడికి అమ్మవారి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి చంద్రబింబం బొట్టు పెట్టి పంపిస్తారు.
అర్ధ
అమ్మవారి విగ్రహం కూడా అలాగే బొట్టు పెట్టుకుని ఉంటుంది. పక్కనే పాముల పుట్ట కూడా ఉంది. పుట్ట మీద నాగమ్మ తల్లి పడగ విప్పి దర్శనమిస్తుంది.
అలాగే
అలాగే చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఫోటో
ఫోటోషూట్ కి సూపర్ గా ఉంటుంది. మేము ఆ గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది. అప్పటికే గ్రహణం గురించి గుడి క్లోజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకే ఏమీ సరిగ్గా షూట్ చేయలేదు. మరి ఈ అమ్మవారి గుడి ఎక్కడ ఉందో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. లైక్ చేసి ఫాలో చేయండి.